కార్యాచరణ అనేది తీసుకోవాలా. ఇంకా మీరు ఏదన్నా ఉంటే రూట్ మ్యాప్ చెప్తే దానికి తగ్గట్టుగా మనము మూమెంట్ తీసుకుందాము. జిల్లాలో మన ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమం ఏదైతే హాస్పిటల్ హాస్టల్స్లో ఫుడ్ అయితేనేమి మెనూ ప్రకారం పెడతా ఉన్నారా లేదా అంటే విద్యార్థులకు సంరక్షకుడిగా మనల్ని పార్టీ నియమించింది కాబట్టి దానికి తగ్గట్టుగానే మనము పనిచేయాలి. జమ్మలమడుగు తరపు నుంచి మలేష్
ఇన్ఛార్జ్తో స్టార్టింగ్ చేస్తే బాగుంటుందా? మన ఇన్ఛార్జ్ ఉంటారు, లేదంటే ఎమ్మెల్యే వాళ్ళ ద్వారా, లేదంటే ఎమ్మెల్యే.
ఎమ్మెల్యేనా ఎవరి దగ్గరికి ఎట్లా పోదాము, నియోజకవర్గ కేంద్రంలో పలానా డేట్ ఇస్తే డేట్ షెడ్యూల్ ముందుగానే. అదే తర్వాత నైన్టీన్త్ ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరులో మన ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి ఇంటిమేషన్ ఇస్తాం. ట్వంటీ మైదుకూరు, మైదుకూరులో మనం పుట్టా సుధాకర్ యాదవ్ భరత్ని అడుగుతా. కమలాపురం విషయానికి వచ్చినట్టయితే రమేష్ని అడుగుతా. పులివెందుల నేను వాళ్ళని క్వశ్చన్ చేయను, రిక్వెస్ట్ చేయను. అది లోకల్గా మీ క్యాలిక్యులేషన్స్ ప్రకారంగా మీరు మాట్లాడుకొని మీరు ఇది చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఈరోజు టిఎన్ఎస్ఎఫ్ కడప జిల్లా కార్యాలయం నందు టిఎన్ఎస్ఎఫ్ కడప పార్లమెంట్ పరిధిలోని ముఖ్య నాయకులతో, అదేవిధంగా నియోజకవర్గ బాధ్యులైతేనేమి జిల్లా కమిటీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశం గతంలో మహానాడు కార్యక్రమం ముందు ఏర్పాటు చేసుకొని అందరి యొక్క సహకారం, అందరి యొక్క తోడ్పాటు, అందరి యొక్క ఆలోచన విధానంతో మహానాడు కార్యక్రమంలో కడప జిల్లా టిఎన్ఎస్ఎఫ్ ఎంతో ఇదిగా పాల్గొని విజయవంతంలో మాకు ఇచ్చినటువంటి బాధ్యతల్ని మేము నిర్వహించాం. ఈ యొక్క టిఎన్ఎస్ఎఫ్ జిల్లా కమిటీ నాయకులు, నియోజకవర్గ బాధ్యులందరూ కూడా సహకరించడం చాలా అభినందనీయం. ఆ తర్వాత ఈరోజు ఈ యొక్క కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశాలని ఈరోజు మేము చర్చించుకున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల యొక్క సంక్షేమం దృష్టిలో ఉంచుకునేసి విద్యార్థుల అభివృద్ధి అభ్యున్నతి కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో పాటుపడుతూ ఉంది. ఆ దిశగా విద్యార్థుల సంరక్షణలో మన వంతు బాధ్యత కూడా ఉండాలనేసి ఒక కార్యాచరణను కూడా కడప జిల్లా టీఎన్ఎస్ఎఫ్గా మేము నిర్ణయించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క విద్యార్థికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. అదేవిధంగా నారా లోకేష్ గారి యొక్క మార్గదర్శకాలు ఉన్నాయని చెప్పి తెలపాలనే ఉద్దేశంతో ఈరోజు సంక్షేమ హాస్టల్స్కి ఎంతో చిత్తశుద్ధితో ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తరువాత మెను అందించడంలో అయితేనేమి, బడ్జెట్ కేటాయించడంలో అయితేనేమి, సంక్షేమ హాస్టల్స్ని బలోపేతం చేయడంలో అయితేనేమి, మరమ్మతు కార్యక్రమాల్ని శ్రీకారం చుట్టడంలో అయితేనేమి నారా లోకేష్ గారు ముందస్తు చూపుతో ప్రణాళికబద్ధంగా రూపొందించడం జరిగింది. అవన్నీ పను పనులు జరుగుతున్నాయి లేదా, విద్యార్థులు సంరక్షణగా ఉన్నారా లేదా అనే తెలుసుకోవాలనే ఉద్దేశంతో టిఎన్ఎస్ఎఫ్ కడప పార్ల కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో టిఎన్ఎస్ఎఫ్ హాస్టల్ నిద్ర కార్యక్రమం చేపట్టాలని కూడా నిర్ణయించుకున్నాం. ఆ యొక్క నిర్ణయాన్ని మా యొక్క పార్టీ అధిష్టానంకి తెలియపరుస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి డేట్లు ఆ టైంలలో ఖచ్చితంగా కడప పార్లమెంట్ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాలలో hostels, S C, S T, B C, minority హాస్టల్స్ని పర్యటిస్తాం. అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటాం. హాస్టల్స్లోని విద్యార్థులతో పాటు నిద్రపోవడానికి కూడా మేము ఒక వారం రోజుల పాటు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా విద్యార్థులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంది. టిఎన్ఎస్ఎఫ్ ఎప్పటికప్పుడు విద్యార్థుల సంరక్షణ కోసం దృష్టి పెడుతుందనేసి విద్యార్థులకు ఒక భరోసా కల్పించడానికి ఆ యొక్క సంక్షే ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి, సంక్షేమం అయితేనేమి అందుతుందా లేదా, విద్యార్థులకు చేరుతుందా లేదా అనేసి విద్యార్థులతోనే మేము మమేకమై తెలుసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా కానీ విద్యార్థులకు చిన్నపాటి లోపం జరిగినా కూడా మా యొక్క అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తాం. అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకువెళ్ళేసి వాటిని సాకారం చేసే దిశగా మా యొక్క కార్యాచరణ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా యూనివర్సిటీ విషయానికి వచ్చినట్లయితే యూనివర్సిటీలో ఇప్పటికే అక్రమ నియామకాలతో ప్రభుత్వ అదేవిధంగా ప్రజాధనాన్నంతా కూడా ఈరోజు దుర్వినియోగం చేస్తూ ఈ యొక్క వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది ఏజెంట్లు అయితేనేమి, ఏజెన్సీలు అయితేనేమి పెట్టుకొనేసి ఈరోజు డబ్బులు దోచుకుంటా ఉన్నారు. వాటిని కూడా ఆధారాలతో సహా బయటికి తీయడం జరిగింది. వాటిని కూడా మా యొక్క అధినాయకత్వం దృష్టికి కూడా తీసుకువెళ్తున్నాం. ఒక క్రమబద్ధీకరణ కూడా యూనివర్సిటీని కూడా ఒక మంచి విద్యా విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దడానికి ఎటువంటి రాజకీయ హంగులు లేకోకుండా అక్కడ రూపుమాపేదానికి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క మరకని పక్కన పెట్టేసేదానికి మేము శ్రాయశక్తుల కృషి చేస్తాం. ప్రతి ఒక్క విద్యార్థికి అక్కడ విద్య ఈజీగా అందుతుంది. ఎటువంటి రాజకీయ ప్రలోభాలు ఉండకుండా చేసేదానికి మా యొక్క యూనివర్సిటీ నాయకత్వం కూడా అక్కడ గట్టిగా పనిచేస్తూ ఉంది. యూనివర్సిటీ కేంద్రంలో కూడా మాకు ఈ యొక్క యాత్రలో మేము పరిశీలన కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలు అయితేనేమి, ఉన్నత విద్యనైతేనేమి, ఇంటర్మీడియట్ విద్య, డిగ్రీ విద్యలో కూడా పారదర్శకంగా జరిగే విధంగా మా యొక్క ప్రణాళికం రూపొందించుకున్నాం. విద్యార్థులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది జరిగినా కూడా మా యొక్క టిఎన్ఎస్ఎఫ్ మీకు అండగా ఉంటుంది. మాకు ఇక్కడ ఎటువంటి రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఇటువంటివి ఏముండదు. విద్యార్థుల సంరక్షణనే మా ధ్యేయంగా మేము పనిచేస్తాం. ఆ దిశగా నాయకత్వం కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారి మన విద్యాశాఖ మంత్రి యొక్క ముందు చూపుతో మంచి ఉజ్వల భవిష్యత్తు రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో ఉంటుందని చెప్పి ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి చైతన్యపరుస్తూ భరోసా ఇవ్వడమే దిశగా మేము పనిచేస్తాం. విద్యార్థులకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క మీడియా కూడా మాకు అన్ని వేళలా సహకరిస్తూ ఉంది. విద్యార్థులకు ఎక్కడ ఏ చిన్న సమస్యలు జరిగినా కూడా మీడియా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేసి ఈరోజు చాలా సమస్యలు కూడా పరిష్కరణకు మీడియా సోదరులు కూడా ఎంతో తోడ్పాటుగా ఉన్నారు. కాబట్టి మీడియా సోదరులను కూడా మేము మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా యొక్క యాత్రని కవరేజ్ చేసి ఎక్కడైతే నిజంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి విద్యార్థులకు మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళేసి అక్కడ ఖచ్చితంగా విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా మీ యొక్క పనితీరు కూడా మాకు తోడ్పాటుగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.